హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి మరొక ఇంపార్టెంట్ విషయాలు అయితే నేను చెప్పబోతున్నాను అనమాట. ప్రీవియస్ అకౌంట్ని ప్రజెంట్ అకౌంట్లోకి ఎట్లా ట్రాన్స్ఫర్ చేయాలి అనే దాని గురించి మీకు క్లియర్గా ఒక చిన్న డెమో ప్రాసెస్ని చేసి చూపించబోతున్నాను. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు అంతా కూడా క్లియర్గా అర్థమవుతుంది, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఓకే, అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరి తెలుసుకుంటే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాంట్లో యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అనేది కాకుండా లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇక టాపిక్ని స్టార్ట్ చేస్తే కనుక, సో ముందుగా మీరు ఏం చేస్తారంటే E P F India dot G O V dot in. So చాలామంది తెలిసే ఉంటుందండి మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి. సో ఎవరైతే బిగినర్స్ ఉన్నారో అట్లాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో చేయడం జరుగుతుందన్నమాట. ప్రస్తుతం మనకి ఈ ప్రాసెస్ ఎట్లా ఉంది ఏంటనేది మీకు తెలియడం కోసం. అయితే ప్రీవియస్ అకౌంట్ని ప్రజెంట్ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలంటే సో ముందుగా కేవైసీ అప్డేషన్ మెంబరు, సో దీని అయితే క్లిక్ చేసి ఓపెన్ చేయండి. ఈ వెబ్సైట్లోకి ఎంటర్ అయిన తర్వాత ఓకే క్లిక్ చేసి ఓపెన్ చేస్తున్నాను. సో ఓపెన్ చేయగానే మనకి యూనిఫైడ్ పోర్టల్ అయితే ఓపెన్ అయింది. ఇప్పుడు మీరు యూఏఎన్ నెంబరు, పాస్వర్డ్ని క్యాప్చా ఎంటర్ చేసి మన సంబంధించిన డాష్బోర్డ్ అయితే ఓపెన్ చేయాలన్నమాట. మెంబర్ ఇంటర్ఫేస్లోకి వెళ్ళిపోవాలి. అయితే నేను ఇప్పుడు ఈ ఇవన్నీ ఎంటర్ చేసి ముందుకు వెళ్తాను. ఇవన్నీ ఎంటర్ చేసి సరైన బటన్ క్లిక్ చేస్తానండి. సో క్లిక్ చేయగానే మీరు చెక్ చేసుకోవచ్చు, మన మొబైల్కి అయితే ఓటీపీ వస్తుందన్నమాట. ఆ ఓటీపీ అండ్ క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. ఇది కూడా నేను కంప్లీట్ చేసి చూపిస్తాను మీకు. క్యాప్చా అండ్ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత అక్కడ సబ్మిట్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుందన్నమాట. సో మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మన సంబంధించిన అంటే మన ప్రీవియస్ అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ ప్రజెంట్ అకౌంట్ ఏదైతే ఉందో ఓకేనా, ఇందులోకి మనం మెర్జ్ చేయాలి, అంటే ట్రాన్స్ఫర్ చేయాలన్నమాట. సో ట్రాన్స్ఫర్ చేయాలంటే సో ఇంతకుముందు మనం ఏం చేయాలి అనే విషయాలు మీకు తెలిసి ఉండాలి. అంటే మన మెంబర్ ఐడీస్ ఏవైతే ఉన్నాయో ప్రీవియస్ ఐడీస్ వాటిలో ఎట్లాంటి ఇబ్బందులు ఉండకూడదండి. ఓకేనా, అన్నీ కూడా కరెక్ట్గా ఉండాలి, మిస్ మ్యాచ్ అవ్వకూడదు. అండ్ సర్వీస్ కూడా ఓవర్లాప్ ఇష్యూ ఉండకూడదు అనమాట. ఓకేనా, సో వాటికి ఎగ్జిట్ డేట్ ఇచ్చి ఉండాలి. సో ఎగ్జిట్ డేట్ అనేది ఏ విధంగా ఇవ్వాలి అనేది ప్రీవియస్ వీడియోలో మీకు చెప్పాను. సో ఆ వీడియో చూడండి. ఆ వీడియోని ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో కానివ్వండి, అండర్ స్క్రీన్లో కానివ్వండి వదిలేస్తాను. సో అక్కడైతే మీరు చూడండి. ఓకేనా, ఎగ్జిట్ డేట్ అయితే ఇచ్చి ఉండాలి అన్నింటికి. సో ఓపెన్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన సర్వీసులు ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేద్దామండి. సో మన సర్వీసులు ప్రీవియస్ సర్వీసులు ఎక్కడ ఉంటాయి అనేది మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. వ్యూ అనే బటన్ క్లిక్ చేస్తే కనుక మనకి డ్రాప్ డౌన్ మెనూలో సర్వీస్ హిస్టరీ అని చెప్పేసి ఉంది. సో దీన్ని క్లిక్ చేసి ఓపెన్ చేయండి. ఓపెన్ చేసినట్లయితే ఈ విధంగా చూపిస్తాయి అనమాట, మనం ఏ ఏ కంపెనీలో ఎంత ముందు చేసాము ఏంటని చెప్పేసి. ఈ లాస్ట్లో ఉన్నది ప్రజెంట్ కంపెనీ, మన లాస్ట్ కంపెనీ ఏదైతే ఉందో అది ఇక్కడ మనకి చివరిలో చూపిస్తుంది అనమాట. ఓకేనా, సో ఒక్కొక్క కంపెనీ ఎట్లా మనం చేసుకుంటూ కిందకు వచ్చాం, అంటే ప్రజెంట్ కంపెనీ కింద కంపెనీ ప్రజెంట్ కంపెనీ అనమాట. అయితే మీరు ఇక్కడ చెక్ చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడైనా ఓవర్లాప్ ఇష్యూ ఉందా అని చెప్పేసి. ఓకేనా, నిన్న వీడియోలో మనం చెప్పుకున్నాం కదా లాస్ట్ వీడియోలో ఎగ్జిట్ డేట్ ఇచ్చినప్పుడు ఇక్కడ మనకి ఓవర్లాప్ ఇష్యూ ఉందని చెప్పేసి. ఓకేనా, ఈ మధ్య రెండు కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ఓకేనా, అంటే మూడోది రెండోది రెండోది మూడోది మనకి ఓవర్లాప్ అవుతున్నాయి అన్నమాట. సో ఓవర్లాప్ అవడం వల్ల మనకి ఎట్లాంటి ఇబ్బంది లేదు. ఈ ఓవర్లాప్ అయితే ఏం చేయాలి, ఓకేనా? ఈ ప్రాబ్లం అనేది ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలి అనేది ఒక వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను, మీరు ఇబ్బంది పడొద్దు. సో క్లియర్గా ఒక వీడియో చేసి చూపిస్తాను మీకు. ఆ వీడియో కావాలా వద్దా అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓవర్లాప్ ఇష్యూ వస్తే మనం ఏం చేయాలి, సింపుల్గా దాన్ని ఎట్లా సాల్వ్ చేసుకోవాలి అనేది. ఈ రెండు ఓవర్లాప్ అయ్యాయన్నమాట. మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇరవై ఏడు ఆరు రెండు వేల పంతొమ్మిది, ఇక్కడ డేటు ఒకటి ఆరు రెండు వేల పంతొమ్మిది ఓవర్లాప్ ఇష్యూ అయితే ఉందన్నమాట. ఇది ఇందులో ట్రాన్స్ఫర్ అవ్వదు. అయితే ఈ ఇష్యూని ఎట్లా పోగొట్టుకోవాలి అనేది తర్వాత మనం తెలుసుకుందాము. ఈ మూడు కంపెనీస్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేయాలి. అయితే ఈ ఫస్ట్ కంపెనీ అయితే ట్రాన్స్ఫర్ అయిపోయింది, మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఓకేనా? రెండు కంపెనీసే ఉన్నాయి, ఈ రెండు కంపెనీస్ ఇందులో ట్రాన్స్ఫర్ చేయాలండి. సో ఎట్లా ట్రాన్స్ఫర్ చేయాలి అనేది చూద్దాము. ముందుగా మీరు ఏం చేయాలంటే ట్రాన్స్ఫర్ చేయాలంటే ప్రీవియస్ కంపెనీస్ని ప్రజెంట్ కంపెనీలోకి. సో ఇక్కడ మనకి ఆన్లైన్ సర్వీస్ అని చెప్పేసి కనిపిస్తుంది సార్ బటన్. సో దీన్ని క్లిక్ చేస్తే డ్రాప్ డౌన్ మెనూలో మనకి ఏంటంటే one member one E P F account transfer request అని చెప్పేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది అనమాట. దీన్ని క్లిక్ చేసి ఓపెన్ చేయాలి. ఓకేనా? సో ఓపెన్ చేయగానే ఈ విధంగా మీకు చూపిస్తాను అనమాట. ఓకే, అయితే మనకి ప్రీవియస్ మీకు ఏదైనా యూఏఎన్ నెంబర్ ఉందనుకోండి, పాత యూఏఎన్ నెంబరు, దాన్ని ఎంటర్ చేసి మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. గెట్ డీటెయిల్స్ని క్లిక్ చేస్తే కనుక దానికి సంబంధించిన ఏదైతే అకౌంట్ ఐడీస్ ఉన్నాయో, అంటే మెంబర్ ఐడీస్ ఉన్నాయో అవన్నీ చూపిస్తుంది. లేకపోతే ఒకటే ఉంటే ఒకటే చూపిస్తుంది, దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అయితే మనకి ఇదే యూఏఎన్ నెంబర్ మీద మనకి అక్కడ మూడు కనిపిస్తున్నాయి, అంటే ఒకటి ట్రాన్స్ఫర్ అయిపోయిందిలేండి, రెండు కనిపిస్తాయి అనమాట. ఓకేనా? సో ఈ రెండింటిని మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో నేను ఏం చేస్తానంటే ఇక్కడ యూఏఎన్ నెంబర్ ఏదైతే ఉందో, ఓకేనా, అంటే ప్రస్తుతం ఏదైతే యూఏఎన్ నెంబర్ ఉందో దానిలో ఉన్న మెంబర్ ఐడీస్ని నేను ట్రాన్స్ఫర్ చేస్తాను. సో కొత్తగా వేరే ఒక యూఏఎన్ నెంబర్ అంటే మల్టిపుల్ యూఏఎన్ నెంబర్స్ ఉంటాయి ఉంటాయి కొంతమందికి. సో అట్లాంటి వాళ్ళు కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అయితే మీరు ఏ యూఏఎన్ నెంబర్ని ట్రాన్స్ఫర్ చేద్దాం అనుకుంటున్నారో దాన్ని మీరు ఇక్కడ ఎంటర్ చేయాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను ఇది ఎంటర్ చేస్తాను. ఇక్కడ కనిపించే యూఏఎన్ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ నేను ఎంటర్ చేశానండి. ఎందుకంటే ఇదే యూఏఎన్ నెంబర్ మీద నాకు మల్టిపుల్ ఐడీస్ ఉన్నాయన్నమాట, మెంబర్ ఐడీస్. ఓకే, అయితే ఈ ప్రాసెస్ అనేది నేను ఎవరి ద్వారా చేయాలి అంటే ప్రీవియస్ ఎంప్లాయీ ద్వారా చేయాలా, ప్రజెంట్ ఎంప్లాయీ ద్వారా చేయాలా? అంటే కొంతమందికి ఏంటంటే ప్రీవియస్ ఎంప్లాయర్ అనేవాళ్ళు కాస్త అంటే వాళ్ళతో కొన్ని రిలేషన్స్ ఉంటాయి, కొంతమందికి వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉంటారు కాబట్టి సో వాళ్ళ ద్వారా చేద్దామని చెప్పేసి కొంతమంది అనుకుంటారు. కొంతమంది అంటే ప్రజెంట్ ఎంప్లాయర్ అంటే ప్రీవియస్ ఎంప్లాయర్ ద్వారా చేయొచ్చు, ప్రజెంట్ ఎంప్లాయర్ ద్వారా చేయొచ్చు. బట్ ఏంటంటే ప్రస్తుతం మనం చేస్తున్న కంపెనీ వాళ్ళు ఏంటంటే మనకి ఫేవర్గా ఉంటారు కాబట్టి సో వాళ్ళ నుంచి చేసుకోవడం బెటర్ అనమాట. ఎందుకంటే వాళ్ళు మన మాట వింటారు కంపల్సరీ, వినాల్సిందే తప్పదు, ఎందుకంటే వాళ్ళ కంపెనీలో మనం చేస్తాం కాబట్టి ఏదో రకంగా వాళ్ళు చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. ప్రీవియస్ ఎంప్లాయర్ అంటే చెప్పలేము, అంటే వాళ్ళతో రిలేషన్స్ ఉన్నాయి అనుకోండి, అట్లాంటి ఇబ్బంది లేదు, చేస్తారు. ఓకేనా? సో లేదు వాళ్ళకి చెప్పకుండా మానేసాము, లేకపోతే ఏదైనా కారణాల వల్ల మానేసామంటే వాళ్ళు మనకి ఫేవర్గా ఉండరు, సాయం చేయరు. సో మ్యాక్సిమం మీరు ninety nine percent ninety nine percent కాదు హండ్రెడ్ పర్సెంట్, ఓకేనా, వంద పర్సెంట్ వంద శాతం మీరు ప్రజెంట్ ఎంప్లాయీని సెలెక్ట్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు ప్రీవియస్ ఎంప్లాయీతో ఏవైనా లావాదేవీలు, సో వాళ్ళతో మీకు ఎట్లాంటి రిలేషన్ ఉన్నా ఎట్లాంటి ఇబ్బంది లేదు. ఓకేనా? చూసారు కదా. సో మీరు ఏ ఎంప్లాయీ ద్వారా చేద్దాం అనుకుంటున్నారు ఈ ప్రాసెస్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఏ నెంబర్ ఇచ్చేసాం కదా మనం, గెట్ డీటెయిల్స్ని క్లిక్ చేసాం అనుకోండి, లోడింగ్ తీసుకున్న తర్వాత మనకి ఏంటంటే మనకి ఈ యూఏఎన్ నెంబర్ మీద ఏవైతే ఉన్నాయో అవన్నీ చూపిస్తాయి అనమాట. ఎస్టాబ్లిష్మెంట్ ట్యాబ్ అనేది ఓపెన్ అవుతుంది కదా, సో దీన్ని క్లిక్ చేసాం అనుకోండి ట్యాబ్ని, ఇక చెక్ చేసుకోవచ్చు, మూడు కంపెనీలు కనిపిస్తున్నాయి. నేను ఇక్కడ ఫస్ట్ ఉన్న కంపెనీని అయితే ట్రాన్స్ఫర్ చేశాను ఆల్రెడీ. సో దీన్ని సెలెక్ట్ చేశాను అనుకోండి, ఒకవేళ ఆల్రెడీ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నాకు ఒక పాపప్ వస్తుందన్నమాట, అంటే ట్రాన్స్ఫర్ చేసాను కాబట్టి. ఇప్పుడు నాకేంటి ఆప్షన్, ఈ రెండు కంపెనీసే ఉన్నాయి ఇప్పుడు. సో ఈ రెండు కంపెనీస్ చేయాలి. సో నేను ఇందులో ఒక కంపెనీని సెలెక్ట్ చేశాను. ఓకేనా? సెలెక్ట్ చేయగానే ఇక్కడ చూపించేస్తున్నాను అనమాట. ఆ కంపెనీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా చూపించేస్తాను అనమాట. డేట్ ఆఫ్ జాయినింగ్ కానివ్వండి, ఎగ్జిట్ డేట్ కానివ్వండి, మీ సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ కానివ్వండి, అలాగే ఎవరు సబ్మిట్ చేస్తున్నారు ఏంటని చెప్పేసి, ప్రజెంట్ ఎంప్లాయరా ప్రీవియస్ ఎంప్లాయరా అని చెప్పేసి. సో ఇవన్నీ కనిపిస్తాయి అనమాట. ఇప్పుడు నేను రెండోది కూడా సెలెక్ట్ చేసుకోవాలి కదా. సో ఇదైతే సెలెక్ట్ చేసుకున్నాను, ఇది ఇది ఇంకా మనకి హైలైట్ అవ్వదు, అంటే ఇక్కడ నుంచి మనకి బ్లూ కలర్లో ఆ మార్క్ అయితే కనిపించదు. ఇప్పుడు కింద ఉంది, కింద కింద సెలెక్ట్ చేసుకున్నాను, రెండు సెలెక్ట్ చేసుకున్నాను. ఓకేనా? సో ఈ రెండు కనిపిస్తాయి అన్నమాట ఇప్పుడు. ఓకేనా? నేను ఏదైతే సెలెక్ట్ చేసుకున్నానో ఆ రెండు కూడా నాకు ఇక్కడైతే కనిపిస్తున్నాయి. ఈ రెండింటిని నేను ట్రాన్స్ఫర్ చేయాలి కాబట్టి ఇప్పుడు నాకు ఇక్కడ చెక్ బాక్స్ కనిపిస్తుంది సరే, ఈ చెక్ బాక్స్లో టిక్ చేసుకోవాలి. పై చెక్ బాక్స్లో టిక్ చేశాను అనుకోండి, ఈ రెండు కూడా సెలెక్ట్ అయిపోతాయి అనమాట. ఓకేనా? లేదనుకుంటే మరలా మీరు డిలీట్ చేసుకోవచ్చు. ఓకే, ఈ రెండు నేను సెలెక్ట్ చేద్దాం అనుకుంటున్నాను, ఇప్పుడు సెలెక్ట్ చేశాను. ఓకేనా? ఈ రెండు ట్రాన్స్ఫర్ చేయాలి ప్రజెంట్ ఎంబ ప్రజెంట్ మెంబర్ ఐడికి. సో ఓకే, అంతా కన్ఫర్మ్ చేసుకున్నాను నేను. కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత కిందికి స్క్రాల్ చేస్తే మనకి ఇక్కడ ఒక చెక్ బాక్స్ వస్తుందన్నమాట. ఇందులో మనం టిక్ చేసుకోవాలి. టిక్ చేసుకొని ఇక్కడ గెట్ ఓటీపీ అని చెప్పేసి మనకు ఆప్షన్ కనిపిస్తుంది అనమాట. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, ఏ ప్రాసెస్ చేయాలన్నా కానివ్వండి ఆధార్కి తప్పనిసరిగా మొబైల్ నెంబర్ లింకే ఉండాలి. ఓకేనా? ఈ విషయాన్ని మీరు గమనించాలి, పదే పదే మనం చెప్పక్కర్లేదు. ఆధార్ లింక్ అయిన మొబైల్ నెంబర్కే మనకి ఓటీపీ వస్తుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు నేను గెట్ ఓటీపీని క్లిక్ చేశానండి. లోడింగ్ తీసుకుంటుంది. లోడింగ్ తీసుకున్న తర్వాత ఓటీపీ సక్సెస్ఫుల్గా వెళ్ళినట్టయితే మనకి ఇక్కడ ఒక పాపప్ వచ్చింది. ఓకే చేసుకోవాలి. అండ్ మనకి ఇక్కడ ఆల్రెడీ ఓటీపీ బాక్స్ కనిపిస్తుంది కదా, ఈ ఓటీపీ బాక్స్లో మనం ఓటీపీ అనేది ఎంటర్ చేసేయాలన్నమాట. ఓటీపీ ఎంటర్ చేసి ఇప్పుడు మనము సబ్మిట్ అనే బటన్ క్లిక్ చేయాలి. సో క్లిక్ చేయగానే లోడింగ్ తీసుకుంటుంది. అండ్ ఆ తర్వాత మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఈ రెండు కంపెనీకి సంబంధించిన రిక్వెస్ట్ అనేది సెండ్ అయిపోయింది అనమాట. ఇది ఎవరికి, మనం ప్రజెంట్ ఎంప్లాయర్ అని చెప్పేసి అన్నాం కదా, త్రూ ప్రజెంట్ ఎంప్లాయర్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి సెండ్ అయిపోతుంది అనమాట. ఓకేనా? సో ఇప్పుడు మనము దీన్ని చూడాలి, అసలు స్టేటస్ అనేది ఎక్కడ చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ ఓకే చేసామండి. సో మళ్ళీ మరలా మనం బ్యాక్ వెళ్ళిపోతాం కదా, ఇప్పుడు మనం స్టేటస్ ఎక్కడ చెక్ చేసుకోవాలి అనేది మనకి ఆన్లైన్ సర్వీస్లోకి వెళ్తే ఇక్కడ మనకి ట్రాక్ క్లెయిమ్ స్టేటస్ అని చెప్పేసి కనిపిస్తుంది. దీన్ని క్లిక్ చేసి ఓపెన్ చేయాలి. ఓపెన్ చేస్తే మనం ఏదైతే చేసామో ప్రాసెస్ అదంతా కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఓకే, నేను ప్రీవియస్లో ఒక మెంబర్ ఐడిని త్రూ చేశానని చెప్పేసి అన్నాం కదా, అది కూడా మీకు చూపిస్తుంది. మీరు ఇక్కడ చూడొచ్చు. మూడోది కూడా చూపిస్తుంది. ఇప్పుడు మనం ఇప్పుడు నేను రెండు చేశాను కదా, రెండోది కూడా యాడ్ అయిపోయింది ఇక్కడ, అంటే మూడు కనిపిస్తాయి ఇప్పుడు మీకు ఇక్కడ. ఓకేనా? సో ఇది ఎవరికి వెళ్ళింది, ఎంప్లాయర్కి వెళ్ళింది. ఇప్పుడు ఎంప్లాయర్కి వెళ్ళింది కాబట్టి మీరు కంపల్సరీగా ఏంటంటే ఇక్కడ క్లెయిమ్ స్టేటస్ అని చెప్పేసి కనిపిస్తుంది. ఇక్కడ మనకి పెండింగ్ అట్ ప్రజెంట్ ఎంప్లాయర్ అని చెప్పేసి కనిపిస్తుంది అనమాట. సో మీరు ఏం చేయాలంటే కనుక మీ ఎంప్లాయర్ ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ ఎంప్లాయర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను ఎట్లా ప్రీవియస్ అకౌంట్ని మీ అకౌంట్ ఏదైతే ఉందో ఈ ప్రస్తుతం చేస్తున్న మన కంపెనీకి ట్రాన్స్ఫర్ చేశానండి, దాన్ని మీరు ఓకే చేయండి అని చెప్పేసి వాళ్ళని అడగండి. ఓకేనా? సో మీరు వాళ్ళని అడిగితేనే ఈ క్లెయిమ్ అనేది స్పీడ్గా అవుతుంది అనమాట. ఎందుకంటే వాళ్ళ డాష్బోర్డ్లోకి వెళ్ళి వాళ్ళు వెరిఫై చేసి చెక్ చేసుకుని ఓకే చేస్తారు. ఓకే చేస్తేనే వాళ్ళ నుంచి ఇది ఎవరైతే ఫీల్డ్ ఆఫీసర్ ఉన్నారో ఆ ఫీల్డ్ ఆఫీసర్ సెండ్ సెండ్ అవుతుంది అనమాట. ఓకేనా? వీళ్ళు ఓకే చేసిన తర్వాత, మన కంపెనీ వాళ్ళు ఓకే చేసిన తర్వాత ఫీల్డ్ ఆఫీసర్ సెండ్ అవుతుంది. ఫీల్డ్ ఆఫీసర్ కూడా ఓకే చేయాలి. ఓకేనా? అతను కూడా ఓకే అనుకుంటే అప్పుడు ఇది ఈ ప్రజెంట్ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయిపోతుంది అనమాట. ట్రాన్స్ఫర్ అయితే ఏ విధంగా చూపిస్తుంది, అక్కడ ఏంటి అసలు మనకి లావాదేవీలు ఏ విధంగా ఉంటాయి అనేది తర్వాత వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఒక వీడియో మీకు కంప్లీట్గా చేసి చూపిస్తాను. ఓకేనా? అయితే ఇప్పుడు ఓకే పెట్టేసామండి, సో అంతా బాగానే ఉంది. బట్ నేను ఇక్కడ రాంగ్గా పెట్టేశాను. అయ్యో ఇక్కడ నేను నేను ఇది పెట్టాల్సింది ప్రజెంట్ ఎంప్లాయర్ కాదే, ప్రీవియస్ ఎంప్లాయర్కి పెట్టాలి, ఇప్పుడు ఎలా అని చెప్పేసి కొంతమంది అనుకుంటారు అనమాట. అంటే మీరు ఏదైనా ఇక్కడ రాంగ్గా త్రూ చేశారనుకోండి, అప్పుడు మీకు ఇక్కడ ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, మెంబర్ యాక్షన్ అని చెప్పేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది. ఇక్కడ రెడ్ కలర్లో క్యాన్సిల్ క్యాన్సిల్ అని చెప్పేసి బటన్స్ కనిపిస్తుంది చూసారా. ఒకవేళ మీరు తప్పుగా పెట్టేశారనుకోండి, ప్రజెంట్ ఎంప్లాయర్కి అంటే ప్రీవియస్ ఎంప్లాయర్కి పెట్టేశారనుకోండి, ఒకవేళ ప్రజెంట్ ఎంప్లాయర్కి మనం పెడదాం అనుకున్నాం కదా, ఇక్కడ ప్రజెంట్ ఎంప్లాయర్ సెలెక్ట్ చేసుకున్నాం, ప్రాబ్లం లేదు. బట్ ఇది ప్రీవియస్ ఎంప్లాయర్కి వెళ్ళిపోయింది అంటే అక్కడ మనము టిక్ మార్క్ అనేది ప్రీవియస్ ఎంప్లాయర్ దగ్గర చూసుకోకుండా పెట్టేసాం. సో అది ప్రీవియస్ ఎంప్లాయర్కి వెళ్ళిపోయింది. అయ్యో ప్రీవియస్ ఎంప్లాయర్కి వెళ్ళిపోయింది, ఇప్పుడు ఎట్లా అనుకుని చాలామంది కాస్త భయపడుతూ ఉంటారన్నమాట, కంగారు పడుతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళ కోసమే మనకి క్యాన్సిల్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. మీరు క్యాన్సిల్ అని చెప్పేసి క్లిక్ చేశారనుకోండి, ఈ రిక్వెస్ట్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది అనమాట. ఓకేనా? ఇది ఎవరైతే ప్రజెంట్ ఎంప్లాయర్ ప్రీవియస్ ఎంప్లాయరు వాళ్ళు చూడకముందే మీరు క్యాన్సిల్ చేసేసుకోవాలి. వాళ్ళు చూసి ఓకే చేశారంటే ఇది త్రూ అయిపోతుంది మన ఫీల్డ్ ఆఫీసర్కి. అప్పుడు మీరు ఇబ్బంది పడాల్సిన పని ఉంటుంది. ఓకేనా? ఇబ్బంది పడతారు. ఇప్పుడు కూడా చెక్ చేసుకోవాలి, ఇదంతా ఇదంతా మనము క్లెయిమ్స్ అనేది కరెక్ట్గా చేసామా లేదా, ప్రజెంట్ ఎంప్లాయర్ పెట్టామా ప్రీవియస్ ఎంప్లాయర్ పెట్టామా అనేది క్రాస్ చెక్ చేసుకుని అప్పుడు మీరు ఓకే అనుకుని మీరు లాగౌట్ అవ్వచ్చు. లేదనుకుంటే క్యాన్సిల్ చేసి మళ్ళీ బ్యాక్ వెళ్ళి ఇదే దాన్ని ఇప్పుడు మనం ఏదైతే ప్రాసెస్ చేసామో సేమ్ ప్రాసెస్ చేసి మళ్ళీ పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనా? మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఈ వీడియో కింద కామెంట్ చేస్తుంది, కామెంట్ చేయండి. ఓకే, ఆ తర్వాత మనం పాస్బుక్లో చెక్ చేద్దాము అసలు ఏ అమౌంట్ ఎట్లా వచ్చింది ఏంటని చెప్పేసి. చాలామందికి దీని మీద కన్ఫ్యూజ్ ఉంది, సార్ నాకు ఈ అమౌంట్ రాలేదు ఆ అమౌంట్ రాలేదు అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. అట్లాగే ఓవర్లాప్ ఇష్యూ గురించి కూడా తర్వాత మనం తెలుసుకుందాం. ఓకేనా? చూసారు కదండి, ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో కింద లైక్ బటన్ లైక్ చేసి మంచిగా సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మళ్ళీ తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన బటన్ ఆడ్ చేయండి. Thank you thank for watching and Jai Hind.